తిరుమల లడ్డు వివాదంపై టీటీడీ ఈవో శ్యామలరావు కమెంట్స్. ఈవోగా బాధ్యతలు స్వీకరించే సమయంలోనే లడ్డు నాణ్యత పెంచాలని సీఎం ఆదేశించారు. నెయ్యిలో నాణ్యత లేని కారణంగానే లడ్డూలో నాణ్యత లోపించిందని పోర్టు కార్మికులు చెప్పారు.
నెయ్యిని పరిశీలించిన సమయంలో నాణ్యత చాలా ఘోరంగా ఉంది. నాణ్యతని పెంచాలని సప్లైదారుని హెచ్చరించాం. నాణ్యతని పరిశీలించేందుకు టీటీడీకి సొంతంగా ల్యాబ్ లేదు. టెండర్దారుడు సప్లై చేసే ధరకు నెయ్యి ఎవరూ సప్లై చేయలేరని నిపుణులు చెప్పారు. తక్కువ ధరకి నాసి రకమైన నెయ్యిని టెండర్దారుడు సప్లై చేశారు. మూడు వందల పంతొమ్మిది రూపాయలకే మార్చి పన్నెండు ఏఆర్ సంస్థ టెండర్ దక్కించుకొని మే పదిహేను తర్వాత సప్లై చేశారు. నెయ్యి నాణ్యత లేకపోవడంతో నాలుగు ట్యాంకర్ల నెయ్యిని వెనక్కి పంపాం. జూలై ఆరు, పన్నెండవ తేదీన నెయ్యి శాంపిల్స్ని టెస్టింగ్కి ల్యాబ్కి పంపాం. నెయ్యిలో కల్తీ జరిగినట్లు రిపోర్ట్ వచ్చింది. నెయ్యిలో జంతువుల కొవ్వుతో పాటు వివిధ రకాల కల్తీ జరిగినట్లు గుర్తించాం. త్వరలోనే అధునాతన ల్యాబ్ని ఏర్పాటు చేస్తాం అంటూ ఈవో శ్యామలరావు తెలిపారు.
తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. హిందువులందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. ఎవరైనా సరే హిందువులు జీవితంలో ఒక్కసారైనా సరే స్వామివారి దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. ఒక్కసారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలని అనిపిస్తుంది. ఇది అందరూ ఎక్స్పీరియన్స్ చేసినది. ఎందుకంటే ఈ క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంత మహిమ ఉంది, అంత శక్తి ఉంది. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నాకు ఈఓటీటీడీ పోస్టింగ్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని కలాం చేసినప్పుడు ఆయన రెండు మూడు విషయాల మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని కోరారు. ఆయన ముఖ్యంగా ఆయన కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే, లడ్డూ క్వాలిటీ అనేది పడిపోయింది, తర్వాత లడ్డూలో వాడే గీ క్వాలిటీ కూడా బాగాలేదు, చాలా రాంగ్ ఇన్ఫర్మ్ కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇక్కడ యానిమల్ ఫ్యాట్స్ కూడా వాడుతున్నారు అనే కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టి తిరుమల యొక్క పవిత్రత కాపాడాలి అని చెప్పడం జరిగింది. అలాగే వచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత అంటే పదహారవ తారీఖున నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
ఇక్కడ అందరితోని మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుంటే సప్లయర్స్ ఎందుకు ఈ విధంగా క్వాలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి, మన ఓన్ ల్యాబ్ లేకపోవడం ఒకటి, బయటకి పంపించకపోవడం ఒకటి, దానివల్ల క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా లేదు అనేది తీసుకుని ఒక అడ్వాంటేజ్ తీసుకుని అన్వయబుల్ రేట్స్. ఇప్పుడు గీ సప్లై చేయాలంటే pure ghee, cow cow ghee supply చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు, సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు అది బిజినెస్. అది మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి. అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీలు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు. మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీ కొన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు. అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము ఒక క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు. వాడు ఇచ్చేది మనకి ల్యాబ్ లేదు, మన ఓన్ ల్యాబ్ లేదు, మనం బయటికి పంపించడం పంపించము, రేటే చాలా తక్కువ. ఈ మూడు పరిస్థితుల్లో అసలు క్వాలిటీ గీ వస్తుందనేది రాదు అనేది ఇది అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎనీవే, ఆ రీజన్స్ అనేది అనలైజ్ చేయడం జరిగింది. అనాలిసిస్ ఎందుకు చేసామంటే కరెక్టివ్ స్టెప్స్ తీసుకోవాలి, ఏంటి ఏం జరిగింది, ఎలా చేయాలి దాన్ని, అది చూస్తే ఈ విధంగా తెలిసింది.